నమస్తే దోస్తులు, ఇయ్యాల ముచ్చట ఏంటంటే నన్ను చూస్తాను ఖచ్చితులు ఏదో ఒకటి తినతందుకు పట్టుకత్తురు వదినే, నువ్వేం తెలియవంటే అయ్యో పిల్లగా అంత మాట అంటావా, నీకోసం అయితే ఒక పావు కిలో అంత మటన్ తెప్పిస్తా అన్నది. ఇక ఈ పావు కిలో నాకేం చాలుతుంది కానీ మొన్న మీరు ఇంట్లో కొంగ కూర కోసం తెచ్చిన మునిక్కాయలు మాకు ఒక 2-3 దాస పెట్టింది. ఆ మునిక్కాయలు నువ్వు తెచ్చిన మటన్ కలిపి వండితే సూపర్ ఉంటుంది అంటే నాకైతే అంటారు ఎట్లా అంటారో సూపెట్టన్నది. ఈ మునిక్కాయల మటన్ అంటుడు పెద్ద ముచ్చటం కాదు, మీరు కూడా అల్కా అనుకోరి. ముందుగా నూనె ఉడికైన కోసుకున్న మిరపకాయలు, ఉల్లిగడ్డలు, మెంతాకు అట్లనే పుదీనా వేసుకొని అవన్నీ గోలినోళ్ళే అల్లం ఎల్లిగడ్డ అట్లనే పసుపు వేసుకొని ఇక మంచిగా కలుపుకొని ఇక మా వదిన తెచ్చిన పావు కిలో మటన్ వేసుకొని అట్లనే ఒక టమాటా కూడా కోసేసుకొని మంచిగా కలుపుకొని గట్టిగా 10 నిమిషాలు ఉడికిన వాళ్ళే కోసుకున్న మునిక్కాయలు కూడా వేసుకొని ఇక కారము ఉప్పు ముక్కలకు గట్టిగా కారం ఉప్పు పట్టుకున్న వాళ్ళే ఒక గిలాసులంతా నీళ్లు పోసుకొని ఇక గట్టిగా మంట పెట్టుకొని ఒక 10-15 నిమిషాలు ఉడికించుకొని కొంత మిరియాల పొడి, కొంత జీలకర్ర పొడి, అట్లనే గరం మసాలా వేసుకొని ఇక దించుకునేటప్పుడు కళ్యామాకు కొత్తిమీర వేసుకుంటే మునిక్కాయల మటన్ కూర అయితే సూపర్ రెడీ అవుతుంది. నేనైతే గట్టిగా అనుకున్నా. దీన్ని అయితే నేను రొట్టెలలో తిన్నా, మీరు అన్నంలో తిన్నుర్రి, ఎల్లన్నా తిన్నుర్రి.